Welcome to Debora channel. ఈరోజు దెబోరా ఛానల్లో నేను ఏం చేయబోతున్నానంటే KOBBARI CHUTNEY చేస్తున్నా. ఇది పచ్చి కొబ్బరి, చింతపండు, ఎల్లిగడ్డ, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కలిసి ఇవి ఒక చటాకన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను పొయ్యి మీద కడాయి పెట్టుకున్నా. కొబ్బరి ముక్కలు అయితే అన్నీ ఇలా కట్ చేసుకున్నా. కొంచెం అంతా ఆయిల్ వేస్తున్నాను ఇందులో. అది వేడెక్కినాక ఇందులో ఎండుమిర్చి అవి వేసేస్తున్నా. ఎండుమిర్చి వేసేసి ఎండుమిర్చి వేయించుకుందాం. ఇందులో ఎల్లిగడ్డలు కూడా వేస్తున్నా. ఎల్లిగడ్డ, ఈ మిర్చి మంచిగా ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టేయాలి. ఇవి తీసి పక్కన పెట్టేస్తాయి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, కొన్ని పప్పులు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు కూడా వేయించేసుకున్నా. ఇప్పుడు తీసేసుకోవాలి ఇవి. ఒక 2 చుక్కలని అంతా ఆయిల్ వేసిన. ఇప్పుడు మళ్ళీ కొబ్బరి ముక్కలు వేస్తున్నా. కొబ్బరి ముక్కలు కూడా కొంచెం అంతా ఇట్లా వేయించుకుంటే కొంచెం బాగుంటుంది టేస్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి కూడా కొబ్బరి తీసేసుకుంటున్నా, స్టవ్ బంద్ చేసేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎండుమిర్చి ఇవన్నీ వేంపుకున్నా కదా, ఇప్పుడు అన్నీ రోట్లో వేస్తున్నా. దొడ్డుప్పు కూడా వేస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మెత్తగా అయిపోయింది, తీసి పక్కన పెడుతున్నా. కొబ్బరి నూరుకోవాలి ఇప్పుడు. కొబ్బరి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పచ్చడ ఇది ఏదైతే నూరు పెట్టినో ఇది కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుంటున్నా.
తర్వాత చింతపండు కూడా వేస్తున్నాం. చింతపండు ఇవన్నీ వేసేసుకొని ఇట్లా దంచుకొని ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నా, పచ్చి ఉల్లిగడ్డ. ఫ్రెండ్స్ ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా అయిపోయింది, దంచేసిన. ఇలా పోపు వేస్తున్నా. ఇప్పుడు నేను జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసిన, ఇవన్నీ పోపు వేసిన. అన్నంలో కూడా వేసేసి ఇప్పుడు తిని చూపిస్తాను. చట్నీ బాగుంది, కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. ఎండాకాలం మనకి ఏదో ఒక రకంగా కడుపులోకి అన్నం పోవాలి, ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి ఈ పులుసులు పచ్చళ్ళు ఉంటేనే బాగుంటుంది. ఇగో ఇలా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది రోటి పచ్చడి, కొబ్బరి రోటి పచ్చడి. పచ్చడి చాలా బాగుంది. మీకు ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.